హాయ్ అండి, ఇవాళ royyalu దోసకాయ వేసి ఒక మంచి కర్రీ అయితే మీకు చూపించబోతున్నాను. చాలా అంటే చాలా కొత్తగా చాలా టేస్ట్గా ఉంటుందండి. ముందుగా ఇలా మనం రొయ్యలన్నింటినీ తలకాయలన్నీ ఇలా తీసేసుకోవాలి. చాలా అంటే రొయ్యల్ని రకరకాలుగా చేసుకుంటూ ఉంటాం కదా, ఇలా దోసకాయలు రొయ్యలు వేసి చేయడం అనేది టేస్ట్ చాలా డిఫరెంట్గా ఉంటుందండి, చాలా టేస్ట్గా ఉంటుంది. చూడండి, ఇలా రొయ్యలు అయితే ఇలా నీట్గా వాటికున్న తలకాయలన్నీ ఇలా తీసేసుకోవాలి. చూడండి, చాలా ఫాస్ట్గా ఇలాగా తలకాయలన్నీ తీసేసుకున్న తర్వాత మళ్ళీ ఇలా వాటికున్న ఆ వేస్టేజ్ మొత్తాన్ని ఇలా లాగేశారంటే శుభ్రంగా వచ్చేస్తాయి. చూడండి ఒకసారి, ఎవరికన్నా రొయ్యలు చేసుకోవడం రానోళ్ళు చూసారంటే ఈజీగా అర్థమైపోతుందండి మీకు. ఇలాగ అన్ని రొయ్యల్ని శుభ్రం చేసుకోవాలి. ఇలాగా మొత్తాన్ని ప్రిపేర్ చేసుకోవాలండి. నీట్గా ఇలా ఒలిచేసుకోవాలి మొత్తం. ఇలా అన్ని రొయ్యలు ఒలిచేసిన తర్వాత వాటిలో ఎక్స్ట్రా ఈ ఒక పేగు ఉంటుందండి, అది తీసేసుకోవాలి. చాలామంది తీస్తారో లేదో తెలియదు కానీ ఖచ్చితంగా అదైతే ఇలా తీసేసుకోవాలి, లేకపోతే అసలు అదంతా అలాగే దాంట్లో ఉండిపోతుంది. అది మనం తిన్నామంటే అదంతా మన కడుపులోకి వెళ్ళిపోతుంది కదా. అలాగా ఈ మొత్తాన్ని ఒకసారి ఇలాగా లోపల ఉన్న పేగుని తీసుకోవాలని, ఆ మధ్యలో ఉంటుంది. చూడండి ఎలా వస్తుందో అలా లాగంగానే. చూసారా ఎంత నీట్గా చేసుకోవాలండి. చూడండి ఎంత వేస్టేజ్ వచ్చేసిందో, ఇవంతా తీసేయాలి. అలా తీసేసి నీట్గా ఇప్పుడు ఇలా కడుక్కోవాలండి. కొంచెం సాల్ట్ వేసుకొని ఇలాగా ఒక నాలుగైదు సార్లు రొయ్యలు అనేవి చాలా శుభ్రంగా కడుక్కోవాలి, పక్కన పెట్టుకోవాలి. ఎంత నీట్గా చేసుకుంటేనే అవి కొంచెం నీచు వాసన అనేవి తక్కువగా వస్తుందండి. మనం ఇలా నీట్గా శుభ్రం చేసుకోవాలి అవి. అందుకే నేను కొంచెం డీటెయిల్గా చూపిస్తున్నాను. ఇలా మొత్తాన్ని నాలుగైదు సార్లు కడిగేసిన తర్వాత ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకొని ముందుగా ఈ రొయ్యలు అనేటివి ఉడికించుకోవాలండి. కొంచెం సాల్ట్ వేసుకొని అలాగే కొంచెం ఇందులోనే పసుపు కూడా ఒక అర చెంచా పసుపు వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా ఉప్పు పసుపు వేసేసి ఒకసారి మొత్తాన్ని కలుపుకోవాలండి. చూసారా, ఇలా కలుపుకుంటూ ఉండాలి. మంటని లో ఫ్లేమ్లో పెట్టుకోండి. చూడండి, రొయ్యలు అనేవి ఇలా ఉడుకుతూ ఉంటాయి. మూత పెట్టుకొని మరి కాసేపు ఉడికించుకోవాలండి. ఈ లోపల అందుకు కావాల్సిన మసాలా ప్రిపేర్ చేసుకుందామండి. చూడండి, ఇందులో ధనియాలు, అలాగే గసాలు, ఎండు కొబ్బరి, లవంగాలు, చెక్క, చిన్నులపాయి అన్నీ వేసుకొని మెత్తటి పేస్ట్ లాగా మిక్సీ పట్టుకోవాలి. మెత్తటి పేస్ట్ లాగా ప్రిపేర్ చేసుకోవాలండి. చూడండి, ఇలాగా మెత్తటి పేస్ట్ అయితే రెడీ చేసుకోవాలి. ఇప్పుడు ఆ వాటర్ అంతా ఇంకిపోయేంత వరకు ఈ రొయ్యలు అనేవి ఇలా ఫ్రై చేసుకోవాలి. వాటర్ మొత్తం ఇంకిపోయిన తర్వాత ఇందులో ఒక నాలుగైదు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని ఆయిల్లో కొంచెం ఇవి ఫ్రై చేయాలండి. కొంచెం నీచు పదార్థాలకి ఆయిల్ కొంచెం ఎక్కువ వేసుకుంటేనే బాగుంటాయి బాగుంటుంది. చూడండి, ముందుగా దోసకాయ, అలాగే ఉల్లిపాయలు, టమోటాలు, అలాగే రెండు పచ్చిమిర్చి ఇలా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇలా కట్ చేసుకున్న దోసకాయ ముక్కలు, ఉల్లిపాయలు, టమాటాలు, పచ్చిమిర్చి ముక్కలు అన్నీ ఇందులో వేసుకొని బాగా కలుపుకోవాలండి. చూడండి, ఇలాగా మొత్తాన్ని బాగా కలిపేసుకోవాలి. కూర అయితే చాలా టేస్ట్ ఉంటుందండి. ఒకసారి ట్రై చేయండి. కొంచెం సాల్ట్ వేసుకొని, ఇందాక మనం రొయ్యలు ఉడికేటప్పుడు కొంచెం వేసాం కదా, ఈ దోసకాయ ముక్కలు వేసిన తర్వాత మరి కాసే కొంచెం సాల్టు, అలాగే కొంచెం కొత్తిమీర వేసుకొని మూత పెట్టుకొని ఒక ఐదు నిమిషాలు ఇలాగ ఉడికించుకుందాం. మూత తీసి ఐదు నిమిషాల తర్వాత మరొకసారి ఇలా మొత్తాన్ని ఒకసారి కలుపుకుందామండి. మరొకసారి మూత పెట్టేసి మరొక ఐదు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. చూసారా, దోసకాయ ముక్కలు అనేవి కొంచెం మగ్గాయి కదా. ఈ దోసకాయ ముక్కలు అనేవి పూర్తిగా మనకి బాగా ఉడికిపోవాలి. ఇప్పుడు మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న మసాలాని ఇందులో వేసుకోవాలండి. మసాలా వేసి ఒకసారి బాగా కూర మొత్తం ఇలా కలుపుకుంటూ ఉండాలి.
ఇప్పుడు అందులోనే కొంచెం మసాలా వేసిన తర్వాత కొంచెం వాటర్ వేసుకోవాలండి. ఒక గ్లాస్ వరకు వాటర్ వేసుకోవాలి. తర్వాత కొంచెం కారం వేసుకోవాలండి. కొంచెం కారం అనేది నేను ఎక్కువగానే వేసానండి, ఒక మూడు స్పూన్లు. మీరు కొంచెం తక్కువ కావాలనుకుంటే తక్కువ వేసుకోండి. ఇలాగా ఒక గ్లాస్ వాటర్ వేసుకొని ఈ మిశ్రమాన్ని బాగా ఉడికించాలి. బాగా కలిపేసుకొని మూత పెట్టుకొని ఒక పది నిమిషాల పాటు ఇలా మూత పెట్టేసుకొని ఉడికించుకోవాలండి. చూసారా, పది నిమిషాలు తర్వాత మరొకసారి ఇలా కలుపుకోవాలి. ఇంకొక పది నిమిషాలు పడుతుందండి. మూత పెట్టేసుకొని ఉడికించుకుందాం. చూడండి, కూర అయితే కొంచెం దగ్గర పడుతుంది కదా. ఇలాగా ఒకసారి బాగా కలపాలండి కూరని. చూడండి, దోసకాయ ముక్కలు అనేవి చాలా బాగా ఉడికిపోయాయి. మన వీడియో కనుక ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. చూడండి, ఇలా ఆయిల్ అంతా ఇలా పైకి తేలిందంటే కూర అనేది రెడీ అయిపోయినట్లేనండి. చూడండి, అసలు దోసకాయ ముక్కలే కనిపించట్లేదు కదా, చాలా బాగా ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడు ఫైనల్గా కొత్తిమీర వేసుకొని మరొకసారి బాగా కలుపుకోవాలి. అంతేనండి, చాలా ఈజీగా ఇలాగా దోసకాయ రొయ్యలు వేసుకొని కూర చేసుకోండి, చాలా టేస్ట్గా ఉంటుంది. నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.